విజయలక్ష్మి గారు, పూసపాటి.
ధన్యవాదాలు అధ్యక్ష. అయితే ఈరోజు మనం చూస్తుంటే సుమారు మన రాష్ట్రంలో అరౌండ్ 1500 స్టూడెంట్స్ ఈ విధంగా ఉన్నారు. రిజిస్ట్రేషన్ అవ్వకుండా ఫారెన్లో మెడిసిన్ చేసి మళ్ళీ రిటర్న్ ఇండియాకు వచ్చారు. అయితే మనం ప్రత్యేకంగా చూస్తుంటే కోవిడ్-19 సమయంలో వారు ఆల్రెడీ అబ్రాడ్లో ఉన్నారు, అక్కడ చదువుకుంటున్నారు. అయితే కోవిడ్-19 ఒక మహమ్మారి పాండమిక్ రావటం వలన వాళ్ళని ఆ కంట్రీ నుంచి మళ్ళీ ఇండియాకి రిటర్న్ వెళ్ళిపోమన్నారు. అయితే మన ఫారెన్ మెడికల్ స్టూడెంట్స్ ఎక్కడైతే చదువుతున్నారో వాళ్ళందరూ కూడా ఇండియాకి మళ్ళీ వచ్చేసారు. అయితే అది రావటం వలన వాళ్ళు వచ్చేసారు. అలాగే మనం చూస్తుంటే కోవిడ్ ఒకటే కాకుండా యూక్రెయిన్ వార్ కూడా జరిగింది అధ్యక్ష. ఈ యూక్రెయిన్ వార్ కూడా జరిగినప్పుడు కూడా అక్కడ ఎవరైతే మన మెడికల్ స్టూడెంట్స్ చదువుతున్నారో వారు కూడా మళ్ళీ ఇండియాకి వెళ్ళిపోమంటే వాళ్ళు కూడా రిటర్న్ ఇండియాకి వచ్చేసారు. అయితే ఇక్కడ కోవిడ్-19 వలన, యూక్రెయిన్ వార్ వలన ఇండియాకి వచ్చేసారు. అయితే కానీ మనం ఒకటి చేసాం ఏంటంటే, మన కోవిడ్-19లో ఎవరైతే వచ్చేసారో వాళ్ళందరినీ కూడా మా గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఇంటర్న్షిప్ చేయించాము. ఎందుకంటే అప్పుడు మనకి వాళ్ళ అవసరం పడింది. అయితే వాళ్ళు అక్కడ సర్వీస్ కూడా ఇచ్చారు. వాళ్ళ ప్రాణాలని లెక్కించకుండా కూడా వాళ్ళు కోవిడ్-19 పేషెంట్స్ కోసం వాళ్ళ సర్వీస్ ఇవ్వటం జరిగింది అధ్యక్ష. అయితే ఇప్పుడు చూస్తుంటే మన పక్క రాష్ట్రాల్లో కూడా ఈ రిజిస్ట్రేషన్స్ జరుగుతూ ఉన్నాయి. ఉత్తరప్రదేశ్లో కొన్ని స్టూడెంట్స్ జరిగిన రిజిస్ట్రేషన్స్ అధ్యక్ష. అలాగే గుజరాత్లో కొంతమంది స్టూడెంట్స్ జరిగిన రిజిస్ట్రేషన్ అధ్యక్ష. అలాగే మనకి ఒరిస్సాలో, బెంగాల్లో, తమిళనాడులో, తెలంగాణలో కూడా రిజిస్ట్రేషన్స్ జరుగుతూ ఉన్నాయి. కానీ మన రాష్ట్రంలో ప్రత్యేకంగా రిజిస్ట్రేషన్స్ అనేది జరగట్లేదు. అదొకటే కాకుండా మనకు ఒక మెడికల్ బోర్డ్ అనేది ఒక చైర్మన్తో పాటు ఉండేది అధ్యక్ష. అయితే ఒక 10 members board with chairman అనేది ఎప్పుడు ఉండేవాళ్ళు. అయితే ఇప్పుడు ఆ చైర్మన్ అయినా ఆ బోర్డు అయినా రెండు కూడా లేవు అధ్యక్ష. ఈ చైర్మన్ బోర్డు ఉంటే అట్లీస్ట్ స్టూడెంట్స్ మధ్యన, ఫారెన్ మెడికల్ స్టూడెంట్స్ మధ్యన, అలాగే గవర్నమెంట్ మధ్యన, బ్యూరోక్రసీ మధ్యన ఒక డైలాగ్ అనేది జరిగి ఉండేది అధ్యక్ష. కానీ వీళ్ళు లేరు. అయితే ఆ బోర్డు కొద్దిగా ఏర్పాటు చేస్తే ఒక డైలాగ్ ఓపెన్ అవుతుందని నేను అనుకుంటున్నాను అధ్యక్ష. అలాగే మనం చూస్తుంటే మెయిన్గా ఇది బ్లేమ్ గేమ్, ఏది ఎవరిని బ్లేమ్ చేయటానికి కాదు అధ్యక్ష. దీనికోసం ఒక సొల్యూషన్ అనేది మనం వెతకాలి అధ్యక్ష. అలాగే మనం చూస్తుంటే ఇప్పుడు ఈ స్టూడెంట్స్ కూడా వేరే రాష్ట్రాలకి, మన స్టేట్లో ఉన్న స్టూడెంట్స్ కూడా వేరే స్టేట్స్కి వెళ్ళిపోవటానికి చూస్తున్నారు అధ్యక్ష.
అయితే ఇప్పుడు మన స్టేట్లో ఇది అవుతే మన స్టేట్లో డాక్టర్లు తగ్గిపోతారు అధ్యక్ష. అలాగే మనం చూస్తుంటే ఈ పిల్లలు కూడా వాళ్ళ లోన్లు అవన్నీ పెట్టుకొని ఉన్నారు, ఆల్రెడీ లోన్స్ తీసుకున్నారు. అయితే వాళ్ళ పేరెంట్స్ మీద ఈ వయసులో కూడా వాళ్ళు ఆధారపడి ఉన్నారు. అయితే వాళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఏమవుతుంది, వాళ్ళు ఇవన్నీ కూడా మన మెంటల్ స్టేట్ ఏమవుతుంది అనేది కూడా మనం ఆలోచించాలి అధ్యక్ష. అలాగే నా హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే అధ్యక్ష, మనకి పేషెంట్స్ కూడా వాళ్ళు యాక్చువల్గా డాక్టర్స్ అయ్యాక వాళ్ళ పేషెంట్స్ని ట్రీట్ చేస్తారు కనుక అక్కడ వాళ్ళ క్వాలిటీ కూడా తగ్గకూడదు. అదేవిధంగా వాళ్ళ పేషెంట్ ట్రీట్మెంట్ క్వాలిటీ కూడా తగ్గకూడదు. అలాగే వీళ్ళకు కూడా న్యాయం జరగాలని నేను మీ ద్వారా ఒక హంబుల్ రిక్వెస్ట్ ఇస్తూ ఇది ఒక ఎఫర్ట్ పెట్టి సాల్వ్ చేయాలని కోరుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
డాక్టర్ విజయశ్రీ గారు.
అధ్యక్ష, ఇవాళ నేను మీ ముందుకి ఫారిన్లో ఎంబీబీఎస్ చదువుకున్న మన రాష్ట్ర విద్యార్థులైన ఫారిన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్ గురించి ప్రస్తావించడానికి మీ ముందుకు వచ్చాను అధ్యక్ష. అధ్యక్ష, మన రాష్ట్ర విద్యార్థులు ఇక్కడ ఎంబీబీఎస్ చదివే అవకాశం లేక ఫారిన్కి వెళ్ళి ఎంబీబీఎస్ చదువుకొని మళ్ళీ అక్కడి నుంచి తిరిగి వచ్చి ఇక్కడ సర్వీస్ చేయడానికి సర్వీస్ అందిస్తుంటారు అధ్యక్ష. అలాగే వీళ్ళు డాక్టర్లుగా కొనసాగడానికి వీరికి రికగ్నైజ్డ్ యూనివర్సిటీ ఆర్ ఇన్స్టిట్యూట్ ద్వారా వాళ్ళకి మెడికల్ క్వాలిఫైడ్ సర్టిఫికేట్ ఉండాలి అధ్యక్ష. అలాగే వీళ్ళ క్వాలిఫికేషన్తో పాటు నేషనల్ మెడికల్ కౌన్సిల్, అలాగే compulsory rotational medical internship 1 year act ద్వారా 1 ఇయర్ ఇక్కడ ఇండియాలో వర్క్ చేసి తర్వాత వాళ్ళు డ్యూటీకి అర్హులవుతారు అధ్యక్ష. కానీ ఇది 2021 వరకు ప్రాపర్గానే జరిగింది అధ్యక్ష ఈ ప్రాసెస్. కానీ ఈ కోవిడ్-19 వచ్చిన దగ్గర నుంచి అలాగే ఉక్రెయిన్ వార్ కారణంగా ఎంతోమంది విద్యార్థులు ఇంటర్న్షిప్ ఒక సంవత్సరం కాకుండా 2 సంవత్సరాలకి పొడిగింపడం జరిగింది అధ్యక్ష. ఈ కారణంగా విదేశాల్లో ఎంబీబీఎస్ చదువుకున్న విద్యార్థులందరూ ఖచ్చితంగా 2 సంవత్సరాలు ఇంటర్న్షిప్ చేయవలసిన ఆవశ్యకత ఉందని ఇక్కడ ఎన్ఎంసి ద్వారా వాళ్ళకి వచ్చింది అధ్యక్ష. సో దీనివల్ల వీళ్ళు యుక్రెయిన్ అంటే కోవిడ్ వల్ల, యుక్రెయిన్ యుద్ధాల వల్ల వాళ్ళు అక్కడ కాలేజ్కి వెళ్ళి ఇంటర్న్షిప్ చేయకపోవడం వల్ల, ఆన్లైన్లో చేయడం వల్ల వీళ్ళకి ఈ ప్రాబ్లం ఎదురైంది అధ్యక్ష. అలాగే నార్మల్గా ఎంబీబీఎస్ అక్కడ చదివి ఇక్కడికి వచ్చి ఎంట్రన్స్ టెస్ట్ పాస్ అయ్యి తర్వాత ఇక్కడ 1 ఇయర్ ఇంటర్న్షిప్ చేసి తర్వాత వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడడానికి వాళ్ళు ఉద్యోగాలకి ఎంబీబీఎస్లో వెళ్ళిపోయేవారు అధ్యక్ష. కానీ ఇప్పుడు వాళ్ళు ఇక్కడ 2 ఇయర్స్ ఇంటర్న్షిప్ చేసిన తర్వాత కూడా మళ్ళీ వాళ్ళకి పర్మనెంట్ రిజిస్ట్రేషన్ రావడానికి ఒక 6 మంత్స్ వరకు పడుతుంది అధ్యక్ష. ఆ టైం ప్రాసెస్ అంతా కూడా వాళ్ళకి 3 ఇయర్స్ వరకు కూడా అలాగే వేస్ట్ అవుతుంది అధ్యక్ష.
అధ్యక్ష, అలాగే మన దేశంలో జనాభా ఎక్కువగా ఉన్నారు, అలాగే డాక్టర్ల కొరత కూడా ఎక్కువగా ఉంది. కాబట్టి నేను విన్నవించుకునేది మినిస్టర్ గారికి, వీళ్ళ కాలం తగ్గించి, ఇంటర్న్షిప్ కాలం తగ్గించి ఒక్క సంవత్సరం వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత exams, entrance exams, FMG exams రాసిన తర్వాత ఇంటర్న్షిప్ 1 ఇయర్ చేసి వాళ్ళు డాక్టర్స్గా వెలుగులోకి వస్తే బాగుంటుందని. అంటే ఎంతోమంది ఇక్కడి నుంచి ఫారిన్ మెడికల్కి వెళ్తున్నారు అంటే ఎంతోమంది ఆర్థిక ఇబ్బందులు కూడా ఉండి అక్కడ దాకా వెళ్ళి చదువుకొని ఇక్కడ దాకా వస్తున్నారు అధ్యక్ష. వాళ్ళు ఆర్థికంగా నిలబడాలన్నా సరే, లేకపోతే వాళ్ళు డాక్టర్స్గా రికగ్నైజ్ అవ్వాలంటే వాళ్ళకి పర్మనెంట్ రిజిస్ట్రేషన్ ఖచ్చితంగా కావాల్సి ఉంది అధ్యక్ష. కాబట్టి ఒక డాక్టర్గా నేను కోరుకునేది వాళ్ళ టైం పీరియడ్ వేస్ట్ అవ్వకుండా వాళ్ళు 1 ఇయర్ ఎంట్రన్స్ టెస్ట్ పాస్ అయిన తర్వాత 1 ఇయర్ ఇంటర్న్షిప్ చేసి తర్వాత డాక్టర్స్గా వాళ్ళకి అవకాశం ఇస్తే బాగుంటుందని మీ ద్వారా నేను మంత్రి గారిని కోరుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
శంకర్రావు గారు, ఉండి శంకర్రావు గారు.
అధ్యక్ష, ఇప్పుడు వందలాది మంది విదేశీ వైద్య విద్యార్థులు చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు అధ్యక్ష. ముఖ్యంగా మొన్న ఉక్రెయిన్ వార్ సందర్భంగా చాలా మంది సర్టిఫికేట్స్ కాలిపోయిన పరిస్థితి కూడా అధ్యక్ష.
మరి ఏదన్నా ఈ ఎలక్షన్కి అవ్వదు టైం టేకింగ్. నెక్స్ట్ 5 సంవత్సరాలకు కానీ అవుతుంది అనుకుంటున్నాను.
సర్టిఫికేట్స్ కూడా కోల్పోయారు. దాని ద్వారా వారికి ఇప్పుడు సర్టిఫికేట్స్ పొందడానికి కోసం ప్రభుత్వం ద్వారా ఎంబసీని కాంటాక్ట్ చేసి ఒక సెల్ ఓపెన్ చేసి వారికి ఆదుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుచున్నాను అధ్యక్ష.
ఈ ఎలక్షన్కి అవ్వదు, ఇంప్రూవ్ అవ్వలేదు.
3 నెలల్లో బయటకు వచ్చేసి చిల్లరలు, నెల రోజుల్లో బయటకు వచ్చేసేసేసి చిన్న.
అలాగే వారు మొన్న ఆన్లైన్లో ఇక్కడికి వచ్చిన తర్వాత ఆన్లైన్లో చేసిన తర్వాత వారి సర్వీసెస్ను కూడా మనం వాడుకోవడం జరిగింది అధ్యక్ష. ఇప్పుడే నా ముందు సభ్యులు చెప్పారు, పక్క రాష్ట్రాల వారు ఆల్రెడీ ధృవపత్రం ఒడిస్సా కానీ తెలంగాణ కానీ ఆ స్టేట్స్ నుండి ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అలాగే మన ప్రభుత్వం కూడా వాటిపైన కొద్దిగా వాళ్ళపైన పాజిటివ్గా ఆలోచించి వారి తాలూకా జీవితాలను మనం కాపాడాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే వాళ్ళందరూ లోన్స్ తీసుకున్నారు అధ్యక్ష. ఇప్పుడు ఆ పేరెంట్స్ మీద భారం పడుతుంది అధ్యక్ష. వాళ్ళు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు అధ్యక్ష. కనుక మీరు వాటిపైన గౌరవ మంత్రివర్యులకి చర్యలు తీసుకోవాల్సిందిగా మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష. నమస్కారం.
అలాగే మినిస్టర్ గారు, 1 మినిట్. ఇప్పుడు ఈ విషయం నా దృష్టి కూడా వచ్చింది సార్. అంటే వాళ్ళు వచ్చి కలిశారు నన్ను. మీకు కూడా అనుభవం ఉన్న వ్యక్తులు కాబట్టి సబ్జెక్ట్ మీద ఏమాత్రం అవకాశం ఉన్నా వాళ్ళందరికీ ఒక సొల్యూషన్ చేస్తే బాగుంటుంది నాకు. అదే కొంచెం పాజిటివ్గా.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, అదే.